Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇక నుండి మీకు గ్రేడింగ్ ద్వారా లోన్స్ అనేది ఇస్తారు. ఈ గ్రేడ్ ఉంటే కనుక మీకు లోన్స్ అనేది భారీగా అయితే ఇస్తారు. అయితే పాత విధానంలో ఏదైతే లోన్స్ అనేది ఇస్తున్నారో ఆ విధానానికి అయితే బ్రేక్ అయితే వేశారు. అయితే ఈ గ్రేడింగ్ సిస్టమ్ ఏంటి, సో ఈ గ్రేడ్లో ఎన్ని గ్రేడ్లు ఉంటాయి, అయితే ఏ గ్రేడ్కి ఎంతెంత లోన్స్ ఇస్తారు, పూర్తిగా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరైతే ఉన్నారో సో వీరందరికీ సంబంధించి పాత విధానంలో లోన్ అనేది ఇచ్చేవారు. ఆ విధానం ఏంటంటే ఒక్కొక్క గ్రూపుకు సంబంధించి ఒక 10 లక్షలు ఇస్తే కనుక గ్రూప్లో 10 లేదా 11 మంది ఉంటే కనుక చెరో 1 లక్ష రూపాయల చొప్పున అయితే పంచుకునేవారు. ఇప్పుడు ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సో గ్రేడింగ్ సిస్టమ్ ద్వారా లోన్స్ అనేది ఇవ్వబోతున్నట్టుగా ఒక రీసెంట్గా ఒక అప్డేట్ అనేది విడుదల చేశారు. అయితే ఈ గ్రేడింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు ఇక్కడ నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. నోటిఫికేషన్ మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే స్వయం సహాయక సంఘాల మహిళల పనితీరును బట్టి, ఆర్థికంగా వారికి బలోపేతమైనటువంటి విధానాన్ని బట్టి వారిని ABCD గ్రేడ్లుగా అయితే నిర్ణయిస్తారు. ఈ ABCD గ్రేడ్లో ఏంటంటే ఇక్కడ ఏ గ్రేడ్కి వచ్చేసి మనకి ఏంటంటే కోటి రూపాయలు అయితే ఇస్తారండి. అలాగే బి గ్రేడ్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే మనకు 90 లక్షల వరకు అయితే ఇస్తారు. సి గ్రేడ్కి సంబంధించి 80 లక్షలు ఇస్తారు. సో డి గ్రేడ్కి సంబంధించి 70 లక్షల రూపాయల వరకు అయితే ఈ లోన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ లోన్స్కి సంబంధించి ఎవరైతే ఏ గ్రూప్ అయితే పర్ఫెక్ట్గా అంటే లోన్ అనేది తీసుకొని కరెక్ట్గా కడితే కనుక అలాంటి వారికి మాత్రమే ఈ గ్రేడ్స్ పద్ధతి ద్వారా వారికి లోన్ అనేది అందుతుంది. కొంతమంది ఏంటంటే తీసుకొని కట్టకుండా సో వారి యొక్క సివిల్ స్కోర్ అనేది తగ్గిపోవడము, సో దీని కారణంగా వాళ్ళకు లోన్ అనేది రాకపోవచ్చు. సో ఈ విధంగా గ్రేడింగ్ సిస్టమ్ ద్వారా అయితే ఈ లోన్స్ అనేది ఇచ్చే యోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. సో ఈ పద్ధతిని ఎప్పటి నుండి తీసుకుని వస్తారు ఏంటనేది ఇంకా మనకు క్లారిటీ అయితే లేదు. అయితే మనకు ఇది త్వరలోనే రాబోతుందండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.